హాయ్ హలో ఫ్రెండ్స్, ఎవరిది ఈ గార్డెన్ అని చూస్తున్నారా? గుడివాడలో ఉన్న నాగమల్లేశ్వరి గారి గార్డెన్కి అయితే మేమందరం వచ్చేసామండి. వచ్చేసామని వెళ్ళిపోయింది చూపిస్తున్నారు ఏంటానా, మళ్ళీ ఎంట్రీ నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోండి స్టెప్స్ పైకి వచ్చామన్నమాట. ఫస్ట్ చూసారా రేడియో మందార ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా మాకు welcome చెప్తున్నట్లుంది. బత్తాయి మొక్క అనమాట. నెక్స్ట్ నారింజ, కమల అన్నీ అనమాట. అన్ని ఫ్రూట్స్ నిండా చక్కగా మొక్క నిండా ఫ్రూట్స్ ఉన్నాయి. ఇదిగో అంజీర్ చూడండి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో. నెక్స్ట్ ఇది వచ్చేసి చెర్రీ అనమాట. పక్కనే సాయిబాబా టెంపుల్ ఉందండి. మొత్తం లొకేషన్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది, పొలాల మధ్యలో అనమాట. ఇదిగోండి పర్మనెంట్గా మళ్ళు కూడా కట్టించేశారు చూసారా. పాట్స్లో కాకుండా ఇట్లా పర్మనెంట్ మళ్ళు, దాని మీద డిజైన్ కూడా అనమాట. చాలా అంటే చాలా బాగుంది వ్యూ. ఎందుకు ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంటే పక్కన పొలాలు ఉండటం వల్ల బాగా డిస్టర్బెన్స్గా వస్తుంది అనమాట, గాలి బాగా వచ్చేస్తుంది. సో చూసారా అన్ని వెజిటబుల్స్ మాకు స్వాగతం చెప్తున్నట్టున్నాయి కదండి. చక్కగా ఒక తోరణం లాగా ఉన్నాయన్నమాట. బీరకాయలు, నెక్స్ట్ కాకరకాయలు, దోసపాదు అన్నీ చక్కగా కాయలతో అలా వేలాడుతూ ఉన్నాయన్నమాట. ఇదిగోండి గార్డెనర్స్ అందరం కలిసి ఒక నలుగురం కలిసి గ్రూప్గా ఇక్కడికి వచ్చామన్నమాట. చూసారా పొట్లకాయలు కూడా ఎంత బాగున్నాయో కదా. సో ఇక్కడైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం, ఒక నలుగురం కలిసి వచ్చామన్నమాట. నెక్స్ట్ నాగమల్లేశ్వరి గారితో కలిసి ఐదుగురు అనమాట. అన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్, అట్లాగే నెక్స్ట్ ఆకుకూరలు అన్నీ ఉన్నాయండి. గార్డెన్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, మాకు చాలా బాగా నచ్చింది. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. మాకు అందరినీ బాగా రిసీవ్ చేసుకున్నారు, చక్కగా మాతో కొంత టైం స్పెండ్ చేశారు. ఇదిగోండి ఆవాలు, టమాటాలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. కానీ ఇట్లా మన చేతులతో మనము పండించుకొని వాటిని వండుకొని తినడం అంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది కదా. ఇదిగోండి ఎల్లో కలర్ కనకాంబరం అనమాట. పాలినేషన్ కూడా మంచిదని ఇక్కడ మధ్యలో పెట్టారు. ఆల్ స్పైస్ ప్లాంట్స్ ఇలా చాలా ఉన్నాయన్నమాట. నాతో పాటు మేఘ సందేశం అనే యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ వీడియోని అప్లోడ్ చేశారండి. కావాలంటే మీరు అక్కడ కూడా చూడొచ్చు. అక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేశారు ఏమేమి మొక్కలు ఉన్నాయో. నెక్స్ట్ ఇది వచ్చేసి నల్లేరు అనమాట. చూసారా వ్యూ అయితే ఎంత బాగుందో కదా. మేమైతే రియల్ ఆ రోజు చాలా ఎంజాయ్ చేసామండి. చూడండి గార్డెన్ నిండా ఎలా ఉన్నామో చూసారా. ఇంతమంది గార్డెనర్స్ కలిసి వచ్చారనమాట. ఒక 5 మెంబర్స్ దాకా అయ్యాం మేము, 5-6 మెంబర్స్ వరకు. మాకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇదిగోండి వింకాస్ అనమాట, బిళ్ళగన్నేరు అంటాం కదా. చూసారా డిఫరెంట్ కలర్ అనమాట. ఇది రెగ్యులర్గా ఉండే కలర్ కాకుండా. ఇదిగోండి చామంతులు, చిన్న మొక్కలైనా చక్కగా పువ్వులతో కాయలతో చాలా బాగున్నాయండి. సో ఇలా ఇంత నీట్గా ఇంత కలర్ఫుల్గా మెయింటైన్ చేయడానికి మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని అడిగినప్పుడు కూడా మాకు బాగా చక్కని సమాధానం చెప్పారండి. అన్నీ తను ఏం వాడుతున్నారు, ఎలా వాడుతున్నారు అని చెప్పారు. అలాగే వాళ్ళ హస్బెండ్ కూడా ఎంత బాగా కోఆపరేట్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు అనేది కూడా చెప్పారనమాట. మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇది కూడా అందరూ కలిసి ప్రతి మొక్కని మేము చూడటం, అది అట్లా అంత మంచిగా హెల్తీగా ఉండటానికి వాళ్ళు ఏం వాడుతున్నారు, రెగ్యులర్గా ఏమేమి ఇస్తారు అవన్నీ కూడా మేము తెలుసుకోవడం జరిగింది. యాక్చువల్గా అయితే ఇదండి ఎంట్రీ. చూసారా ఇక్కడ చక్కెరకేళి గెలలు కూడా ఉన్నాయి. పైన మాత్రమే టెర్రస్లోనే గార్డెన్ కాదండి, పెరటి తోట కూడా ఉందన్నమాట. మా అందరికీ అరటి పిలకలు, అలాగే ఇంకా కొన్ని మల్లెంట్లు అలా చాలా ఇచ్చారు.
చూసారా, ఈ మొత్తం కింద చాలా వ్యూ ఉంది చూసారా. పైనుంచి వ్యూ చూస్తే ఇంకా ఓవరాల్గా ఇంకా బాగుంటుంది అనమాట. ఇది వాటర్ యాపిల్, నెక్స్ట్ దబ్బకాయ మొక్కలు, మందారాలు, కలర్స్ కలర్స్ మందారాలు, అసలు చాలా అంటే చాలా ఉందండి. అసలు ఇల్లంతా గ్రీనరీగా ఉందన్నమాట, పచ్చదనమే ఇల్లంతా. చూసారా, ఇవో చిక్కుడు పాదులు, చిక్కుడు కాయలు, చాలా వెజిటేబుల్ అండి. వెజిటేబుల్స్ ఉన్నాయి మొక్కల నిండా కూడా. హార్వెస్ట్ చేస్తే కూడా చాలా వెజిటేబుల్స్ వచ్చాయి. మినీ రైతు మార్కెట్ లాగా. నా దగ్గర క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. చూసారా, చక్కగా పందిర్లు కూడా వేయించారనమాట వీటి కోసం, చిక్కుడు పాదుల కోసం. ఇంటి చుట్టూ మొక్కలండి చూసారా, నాలుగు వైపులా పెట్టారనమాట. అన్నిట్లో కూడా చక్కగా పూత కాత బాగుంది. రెగ్యులర్గా సేంద్రియ ఎరువులతో వాడుతున్నారనమాట. మామూలుగా మన ద్రవజీవామృతం, ఘనజీవామృతం, ఇట్లా మంచి మంచి ఎగ్ ఎమల్షన్ ఆయిల్స్ అని, ఆవపిండి, OWDC ఇట్లా వీటిని మాత్రమే యూజ్ చేసి, అంటే కెమికల్స్ ఏమి యూజ్ చేయకుండా అనమాట. చూసారా, ఇగో ద్రాక్షలు కూడా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూసారా. ఇది కింద నుంచి ద్రాక్ష తీగ పైకి పాకించారనమాట. సో నెక్స్ట్ ఆవిడ ఏం వాడుతున్నారో చూపించమన్నప్పుడు కూడా చూపించారు. ఇట్లా మన నూడిల్స్, ఫ్రైడ్ రైస్ సెంటర్ నుంచి ఎగ్ షెల్స్ తెచ్చుకుంటున్నారంట. అట్లాగే సీడ్స్ కోసం కొన్ని విత్తనాలు కూడా తీశారు. ఓవరాల్గా పైనుంచి వ్యూ అయితే ఇదిగో ఇదండి. పైనుంచి చూస్తే కిందకి ఇంత బాగుందనమాట వ్యూ. ఈ మొక్కలన్నీ వాళ్ళయ్యేనండి. చాలా అంటే చాలా గ్రీనరీగా ఉంది చూసారా వ్యూ. సో మీరు కూడా ఎప్పుడైనా గుడివాడ వస్తే మాత్రం తప్పకుండా నాగమల్లేశ్వరి గారి గార్డెన్ అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. సో మరిన్ని వీడియోస్ ఇలా ఎంతమంది గార్డెనింగ్ ఇష్టపడతారో వాళ్ళందరూ నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మేమందరం అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ లాస్ట్లో అయితే మేము చాలా అల్లరి చేసామన్నమాట. ఇదిగోండి లాస్ట్లో అయితే కొన్ని డైలాగ్స్ మీకోసం పెడతాను చూడండి. ఎంత బాగా ఎంజాయ్ చేసామనేది మా మాటలను మీకు తెలిసిపోతుంది. ఊరికే పంపించకుండా మాకు మొక్కలు ఇచ్చి పంపించారనమాట.
కాదు, మల్లేశ్వరి గారి గార్డెన్ క్లీన్ చేసాం, క్లియర్ చేసాం.
ఇదిగో సరే, మీరు మాట్లాడాక లాస్ట్లో నేను మాట్లాడతా, ఓకేనా? అందరూ మాట్లాడటం అయిపోయిందా? ఓకే, మనం ఇవాళ మల్లేశ్వరి గారి గార్డెన్ చూసాం కదండి. వచ్చిన వాళ్ళందరికీ మల్లేశ్వరి గారు చాలా ప్రేమతో మా అందరికీ కావాల్సిన మొక్కలన్నీ ఇచ్చారండి.
ఇచ్చారు.
ఇవన్నీ పెంచి మేము మళ్ళీ నెక్స్ట్ ఎవరి గార్డెన్కి వెళ్తామో వాళ్ళకి తీసుకువెళ్ళి ఇస్తామండి వాళ్ళకి కావాల్సినవి. ఓకే బాయ్ అండి, నెక్స్ట్ వేరే వాళ్ళ గార్డెన్లో కలుద్దాము. Okay bye.
Bye. ఇంకొకరు గార్డెన్ ఖాళీ చేస్తాం.
ఎర్ర బటన్ నొక్కుతున్నా.